Hi friends, welcome back to Sweety World. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా పాప అయితే నాతో పాటు వీడియో చేస్తా అన్నదండి. ఇంకా మా పాపను కూడా రెడీ చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టేశాను. హాయ్ చెప్పు నాన్న, ఎలా ఉన్నారు చెప్పు, ఎలా ఉన్నారు అడుగు.
I mana mana
బాగున్నారా? బూ తిన్నారా అడుగు.
U
ఇంకా వచ్చేసి ఈరోజు విషయాలు మీ ఇంట్లో ఏంటి అండి కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నేను బీనీస్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బ్లౌజ్ ఉందండి, నా బ్లౌజే నేను స్టిచ్ చేస్తాను. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. ఇంతవరకు మన ఛానల్ని చాలా వరకు సపోర్ట్ చేశారండి, అందరికీ చాలా thanks. ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళమని అడుగుతున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తాయండి. ఇప్పుడైతే నేను ఎక్కువగా హెయిర్ గ్రోత్ వీడియోస్ పెట్టలేకపోతున్నానండి, ఎందుకంటే నాకు హెడేక్ వస్తుంది, అందుకోసం కొంచెం స్టాప్ చేస్తున్నాను. ఇంకా హెయిర్ గ్రోత్ వీడియోస్ కూడా డైలీ అప్లోడ్ చేస్తాను. అలాగే నా హెయిర్కి నేను ఆయిల్ ఎలా చేసుకుంటున్నాను, హెయిర్ ప్యాక్స్ ఎలా వాడుతున్నానో మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే మంచి సపోర్ట్ అండి హెయిర్ గ్రోత్ వీడియోస్కి మటుకు. చాలామంది చాలా లైక్ చేస్తారు, అలాగే చాలా చాలా ఎక్కువగా చూస్తారండి. కాబట్టి ఇవి కూడా నేను డైలీ ఇంట్లో రొటీన్ ఎలా చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటే ఈ వీడియోస్ కూడా కొంచెం ముందుకెళ్తాయి అనేసి నేను daily vlogs కూడా పెడుతున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదేనండి నా మిషను, పెద్ద మిషన్ అండి, మెరిట్ కంపెనీ. నేను పెద్ద బయట వాళ్ళకి ఎవరికి స్టిచ్ చేయనండి, ఎప్పుడో ఏదో ఒకటి లేదా రెండు స్టిచ్ చేస్తాను. ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయండి, అందుకనే బీనీస్ క్యారెట్ ఉంది, ఒక 4 క్యారెట్లు ఉన్నాయి, కొంచెం బీనీస్ ఉన్నాయి, ఇవైతే తీసుకుంటున్నాను. ఇవన్నీ తెచ్చుకొని సర్దుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. అందుకని తీసుకొని నీట్గా వలుచుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే బాగా దాహం అంటుంది, ఇంకా నువ్వే గ్లాసు వాటర్ బాటిల్ తెచ్చుకున్నానా అని చెప్పాను. ఇంక ఇవన్నీ నీట్గా వలుచుకొని ఉడకబెట్టుకోవాలండి. నేనైతే తీయగూర చేసినా అలాగే చేస్తాను, ఎందుకంటే పాప తినాలి కాబట్టి కొంచెం కుక్ చేసుకొని ఆ తర్వాత కర్రీ చేసుకుంటే బాగుంటుంది. ఈరోజైతే బ్లౌజ్ అయితే మీకు చూపించలేనండి, కుట్టలేను, అంత టైం లేదు. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను ఖచ్చితంగా. నేను వ్లాగ్ కూడా వీడియో కూడా హాఫ్ డే తీశాను, సాయంత్రం జరిగింది కూడా చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో సాయంత్రం వరకు ఏం జరిగిందో చూపిస్తాను.
ఇప్పుడైతే రైస్ కడిగి పెట్టేశానండి. మాకు ఒక గ్లాస్ బియ్యం సరిపోతాయి. తర్వాత అలాగే బీనీస్ క్యారెట్ ఉడకబెడుతున్నాను. తీగూర చేద్దాం అనుకుంటున్నాను. ఇవే ఉన్నాయండి ఇంట్లో కూరగాయలు, అందుకని ఆ రెండుతో ఇలా చేసేస్తున్నాను. ఇంకా మడతేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఐస్ తీసుకున్నాను. నిన్న మా నాన్న వాళ్ళు వస్తా మా స్మైలీ కోసం తెచ్చారండి. స్మైలీ, ఐస్ కావాలా? ఇవ్వను నీకు, నేను ఇవ్వను. లేదు లేదు, ఇవ్వను, ఇవ్వనమ్మా. మా పాపకి కూల్ డ్రింక్స్ అయినా ఐసులన్నా చాలా ఇష్టం అండి. ఇంకా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుంటుంది ఎప్పుడు. హ్యాపీనా నాన్న? హ్యాపీ. తినేస్తావా ఐసు? తింటావా? తీసిచ్చానా? చూడండి ఐసు. మీ పిల్లలకి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సూపర్. ఎమ్మి ఎమ్మి అంటున్నావా? ఇంకా ఆకలి బువ్వ బువ్వ అంటుంటే త్వరగా వంట చేస్తున్నానండి నేనైతే. టైం వచ్చేసి 11:30 అయిందండి. ఇప్పుడైతే కూర అయిపోయిందండి. ఇంకా ఆపేసేయడమేను. మనం సిమ్లో పెట్టేసుకుంటే వాటర్ వేసుకున్న తర్వాత చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కూర అయినా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక 10 నిమిషాలు సిమ్లో పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా పాపకి వేసి పెట్టడమే. పాప ఉదయం ఏం తినలేదండి, ఒకే ఒక దోశ తిన్నది. ఇంకా అందుకోసం ఆకలి ఆకలి అంటూ ఉంది. ఇంకా అందుకే తొందరగా చేసేసాను. మా పాపకి క్యారెట్లు అంటే బాగా ఇష్టం అండి. కారం కూడా బాగా తింటుంది. మనం ఏది అలవాటు చేస్తే పిల్లలకి అది తింటారు. మా పాప ఇది తిందు అది తిందు అనుకోకుండా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే బాగా బుద్ధిగా తింటారు. ఇంకా పాప అయితే చాలా ఆకలి అన్నదని త్వరగా త్వరగా వంట చేసి పెడుతుంటే 2 ముద్దల కంటే ఎక్కువ తినలేదండి. ఒకటే వాటర్ కావాలి వాటర్ కావాలి అంటుంది. ఇంకా సరేననేసి బలవంతంగా ఒక 4 ముద్దలైతే పెట్టేశాను. చూడండి, అస్సలు తినట్లేదు, వద్దంటే వద్దు అంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.